అనగనగా ఒక అడవిలో కొంతమంది వడ్రంగులు పని చేసుకుంటున్నారు వారు రోజు అడవిలో చెట్లు నరికి చెక్కలు కొట్టి వాటితో చెక్క సామాను చేసుకుంటూ ఉండేవారు మధ్యాహ్నం దగ్గర ఉన్న ఏటి గట్టు మీద కూర్చుని భోజనం చేసి విశ్రాంతి తీసుకుని మళ్లీ పని ప్రారంభించేవారు ఒకరోజు అలాగే మధ్యాహ్నం అయ్యింది అక్కడున్న వడ్రంగులలో ఒక్కడు ఒక చెట్టును కొట్టి అడ్డంగా చేస్తున్నాడు పని మధ్యలో ఆపితే సగం కోసిన దొంగలో ముక్కలు మళ్లీ దగ్గర పడిపోతాయని మధ్యలో ఒక చెక్క ముక్కను చీలిక చేసి అడ్డంగా పెట్టి భోజనానికి వెళ్ళిపోయాడు ఇంతలో అక్కడికి ఒక కోతి దళం వచ్చింది కోతులు కార్మికులు వదిలేసిన వివిధ యంత్రాలతో ఆడుకోవడం మొదలెట్టాయి అందులో ఒక కోతి ఆ దొంగ దొంగ మధ్యలో చీలిక చూసిందా కోతి ఇలాంటిది ఇంతక ముందర ఎప్పుడు చూడలేదు కుతూహలంతో ఆ చీలికని పరీక్షించడం మొదలెట్టింది రెండు చేతులతో లాగింది అలా లాగగానే చీలిక బయటికి వచ్చేసి దొంగలో చేసిన రంధ్రం తక్కుమని దగ్గిరపడి మూసుకుపోయాయి అందులో కోతి తోక ఇరుక్కుపోయింది కోతి గట్టి గట్టిగా అరవడం మొదలెట్టింది భరించలేని నొప్పి కదా ఆ శబ్దానికి మిగతా కోతులు కూడా భయపడి పారిపోయాయి శ్రామికులు అరుపులు విని చూడడానికి వచ్చి కోతి చేసిన పని చూశారు కోతి తోకను విడిపించారు పరిచయం లేని విషయాలలో ముక్కు దూర్చకూడదని అందుకే పెద్దలు చెప్తారు